First class. అమ్మా
బాబు, బాబు, ఏం బాబు?
అమ్మా, నువ్వు రోజు దేవుణ్ణి ఏమని మొక్కుంటావు చెప్పు.
ఏముంది బాబు, నువ్వు చిరంజీవిపై లక్షణంగా వర్ధిల్లాలని, నీకు త్వరగా వివాహం కావాలని, పిల్లా జల్లతో ఈ ఇల్లు కళకళలాడుతుంటే చూచి ఆనందించాలని.
అది కాదమ్మా, ఇంకా
నువ్వు గొప్పవాడివి కావాలి, పది మందిలో మంచి పేరు సంపాదించుకోవాలి.
అది కాదమ్మా, ఇంకా
ఇంతకన్నా నేను కోరుకునేది ఏముంది బాబు?
ఇవన్నీ ఎప్పుడో జరిగేవమ్మా, ఇప్పుడు వెంటనే జరగాలని కోరుకున్న దేవుడు చెప్పు.
నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలి బాబు.
అమ్మా అమ్మా, అదేనమ్మా అమ్మ అంటే. అమ్మా, నువ్వన్నీ నా కోసమే కోరుకున్నావు గాని నీ కోసం ఒక్కటైనా కోరుకున్నావు చెప్పు.
నువ్వే నా సర్వస్వం, నీకన్నా నాకు ఇంకేం కావాలరా
అందుకేనమ్మా దేవుడు నీ కోరిక నెరవేర్చాడు. నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానమ్మా.
బాబు?
అమ్మా అమ్మా.
నాయనా,
కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ గురు. గురు, మరీ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిపోయావు కాబట్టి నేనేం కోరుకుంటే నాకు ఇవ్వాలి.
బుజ్జాయ్, నీకేం కావాలో కోరుకో.
కోరుకుంటున్నా హోటల్, సినిమా, టిఫిన్.
మీ అమ్మ తిట్లు
అవి మామూలే కదా, నువ్వు రా గురు.
వస్తారమ్మా.
గురు, మా అమ్మ ప్రాణాలు తీసి మోటార్ కొనిపించుకున్నానా? ఇన్నాళ్ళు వెనక కూర్చోవడం తప్ప ముందు కూర్చునే భాగ్యమే కలగలేదు. నీకు పరిస్థితులు నూరుకున్నాను గురు. అట్లీస్ట్ ఇదైనా పాస్ అవ్వాలి. నా ప్రియురాల్ని వెనకాల కూర్చోబెట్టుకుని అలా కరెక్ట్ గురు.
చంద్రమండలానికి వెళ్తావా?
అమ్మా శేఖర్ పెట్టాడు మా ఫస్ట్ క్లాస్.
చాలా సంతోషం బాబు. నాయనా శేఖర్, మీ అమ్మ ఎంతో కష్టపడి నిన్ను ఇంత వాణ్ణి చేసింది. నువ్వు త్వరలోనే మంచి ఉద్యోగం చూసుకో.
అలాగే పెద్దమ్మా.
మరి నువ్వేం పాస్ అయ్యావురా?
అదే నా మీద కోపం వచ్చి వాళ్ళు నన్ను ఫెయిల్ చేస్తారమ్మా.
ఆఘోరించావు గాని మీ నాన్నగారికి ఉత్తరం పోస్ట్ చేసిరా.
ఎందుకు పెద్దమ్మా? పెదనాన్ని ఉద్యోగం మానేసి రమ్మని వెంటనే టెలిగ్రామ్ ఇచ్చేస్తాను.
అలాగేలే, నీకు ఉద్యోగం వచ్చాక చూద్దాం.
మా అమ్మ కూడా తెలిసిపోయింది నువ్వు కొట్టుకోను కానీ. జానకమ్మా, ఓ జానకమ్మా.
శేఖర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు.
కొడుకు చదువు పూర్తి అయ్యింది, ఉద్యోగం ఏమో వాడే చూసుకుంటాడు. నువ్వు చూడాల్సింది కూడా చూడు. మరి కోడలనమ్మా.
ఏం చూసేది ఏముందమ్మా, మనం చూసేది ఏముంది?
అంతేలే, మనం చూసేదేముంది.
లెఫ్ట్ దా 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 అలా గురు, అంతే.
ఇలా కానీ ఇలా కానీ ఇలా కానీ చెప్ప దా దా దామ్మ దా దా నువ్వు దామ్మా. బాగుంది గురు. గురు గురు
ఈ రోడ్డు మీ బాబు సొత్తు అనుకున్నావా?
నో నో నో, మా మామగారి సొత్తు అనుకున్నాను.
అదేమిటి గురు?
అంటే వాళ్ళ బాబుగారి సొత్తురా.
అబ్బో అబ్బో, కాంబినేషన్ బాగా కుదిరింది.
నార్మల్ అంటున్నారా?
ఆడవాళ్ళ నోరు మొయ్యడం అయ్యేదా గురు?
ఇడియట్,
అది మీ పేరా అండి?
భలే భలే పేరు భలే ఉంది.
You monkey.
మళ్ళీ ఏదో అంటున్నారు.
వాళ్ళ ఇంటి పేర్రా?
ఇంటి పేరా? ఎంత మంచి పేరు.
You bloody. దీని పేరేమిటి?
గోబరి పేరు.
ఉండ్రా చెప్తాను.
అది కరెక్ట్.
ఏమిటి నువ్వు చెప్పేది?
బుద్ధి.
ఏం మిస్టర్, ఒంట్లో ఎలా ఉంది?
ఏం లూజుగా లేదు, గట్టిగా ఉంది.
నీకు లూజు ఒంట్లో కాదు, ఇక్కడ.
అయ్యో పాపం, అయితే పిచ్చి హాస్పిటల్కి వెళ్ళా.
తమరు కూడా అక్కడికేనా?
ఓఎస్, నీ బోటాళ్ళు ఎంతమంది చేర్చావు?
దారి చూపించండి.
Hello yes.
పిచ్చి దెబ్బ కొట్టింది పిచ్చిది. నువ్వు పిచ్చి ఆసుపత్రికి వెళ్ళవలసిందేమో.
జానకమ్మ, ఒంటి నగలు అమ్ముకుని నానా అగచాట్లు పడ్డావు. తిన్నావో తినలేదు, ఏ కష్టం తెలియకుండా అబ్బాయిని మాత్రం పెంచి ఇంతవాడిని చేశావు.
కేవలం నా కష్టమే కాదు రంగమ్మ, నువ్వు చేసిన సహాయం సామాన్యమా? ఇంటి అద్దె తీసుకోకపోగా ఎన్నిసార్లు ఆదుకున్నావు. అబ్బాయి తప్పకుండా నీ రుణం తీరుస్తాడు.
అవును పెద్దమ్మ, నీ రుణం తప్పకుండా తీర్చుకుంటాం.
అబ్బాయి రాజశేఖరం.
హిందీ మాస్టారా? రండి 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 మాస్టర్ రండి.
ఏమోయ్, my heart condolences.
ఏమిటి మాస్టరు, ఏమైంది?
అదే రోయ్, ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినట్టుగా.
ఓ, కంగ్రాచులేషన్స్కి వచ్చిన దెబ్బలా ఇది.
ఓ, ఈ ఇంగ్లీష్ భాషతో వచ్చిన చిక్కే ఇది. నాకు అన్ని పదాలు ఒకటిగానే ఉంటాయి. ఏమమ్మా జానకమ్మ, మీ అబ్బాయి చాలా బుద్ధిమంతుడు. హిందీలో కూడా ఫస్ట్ క్లాస్ లో వచ్చాడు. నాకు ఎంత పేరు, ఎంత గర్వం. ఒక్కసారి ఆశీర్వదించి పోదామని వచ్చాను.
ఒట్టి ఆశీర్వాదమే కాదండి, అబ్బాయికి ఏదన్నా ఉద్యోగం కూడా చూపించాలి.
రాజశేఖరానికి ఏమిటమ్మా, ఒక్క అప్లికేషన్ పడేస్తే నూరు ఉద్యోగాలు కాసుకొని ఉంటాయి.
అది కాదు మాస్టారు, ప్రస్తుతానికి ఏదైనా ఒక ఉద్యోగం చూస్తైనా సరే.
ఆ ట్యూషన్ అంటే జ్ఞాపకం వచ్చింది. ఆ శ్రీహరిరావు గారి అమ్మాయికి ట్యూషన్ చెప్పాలంటే I వెంటెడ్ స్ట్రైట్. కానీ ఆ అమ్మాయికి నేను నచ్చలేదు.
ఏం సార్?
నాకేదో పిలకట, నోస్ పౌడర్ స్మెల్ అట.
రోజ్ పౌడరా?
అదే ముక్కు పడేయా.
ఓ అదే.
ఈ రోజుల్లో పిల్లలకు చదువా కావాల్సింది. ఏమిటో
మాస్టర్, మీరేమనుకోకపోతే ఆ ఉద్యోగం నాకు ఇప్పించండి.
నేను ఇప్పించడమేమిటి? ఇదిగో ఈ కార్డు తీసుకొని శ్రీహరిరావు గారి దగ్గరికి వెళ్ళు. రాజశేఖరం, నువ్వు గనక ఆ అమ్మాయికి నచ్చావంటే ఉద్యోగం ఖాయమే. అమ్మా జానకమ్మ, మీ అబ్బాయి చాలా అదృష్టవంతుడు.
అంతా మీ సలవ.
మందే ఉంది, అంతా వాడి దయ. వస్తానమ్మా.
మంచిదని.
మిస్టర్, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇక్కడ ఇక్కడ హిందీ ట్యూషన్ మాస్టర్ కావాలన్నారట.
నువ్వు ట్యూషన్ మాస్టర్వా? Non sense.
అయ్యో అయ్యో అయ్యో, నేను హిందీలో విశారద పాస్ అయ్యానండి.
నువ్వెవరో ఏం పాస్ అయ్యావో నాకంతా తెలుసు. రోడ్డు మీద చేసిన అల్లరి చాలక పైగా ఇంటికి కూడా వచ్చావా? మా నాన్నగారితో చెప్పానంటే ఉద్యోగం కాదు, ఉతికి పంపిస్తారు. మర్యాదగా బయటకు వెళ్ళు.
అంత మాట అక్కర్లేదు, నేనే పెడతాను. చూడండి, మీరు ఏమంటున్నారో ఎవరినంటున్నారో నాకేమీ అర్థం కావడం లేదు. పైగా మీరు నన్ను చూశానంటున్నారు, నేను మిమ్మల్ని చూడడం ఇదే మొదటిసారి.
ఏ మిస్టర్, బుకాయించుకో.
అబ్బే, నో
నువ్వు నన్ను చూడలేదు? నువ్వు నీ స్నేహితుడు మోటార్ సైకిల్ మీద రాలేదు?
నో నో, నేనా?
నన్ను నోటుకొచ్చినట్టు తిట్టలేదు?
నా స్నేహితుడా? మోటార్ సైకిలా? అరే సైతాన్ వాడేనండి, వాడే.
ఏ మిస్టర్, వాడెవరో కాదు, నువ్వే.
హారి భగవంతుడా, ఇదేనండి వాడితో వచ్చిన అవస్థ. మా అమ్మ కూడా మీలాగే పొరపాటు పడి వాడే నేను అనుకుని ఎప్పుడూ తిడుతూ ఉంటుందండి. వాడికి ఉద్యోగం సద్యోగం ఇల్లు వాకిలి బరువు బాధ్యత ఏమీ లేవండి. ఇలా బలాదూరుగా తిరగడం, నానా అల్లరి చేయడం, నా కొంప ముంచడం, వెధవన్నర వెధవని.
వాట్? మరైతే వాడెవరండి?
ఇంకెవరండి, నా ప్రాణాలు తీయడానికి నాతో పాటు పుట్టాడు మా అమ్మ కడుపు. ఏమండి, మీకు నిజం చెబుతున్నాను, వాడు నాకు అన్నా కాదు, తమ్ముడు కాదు, పుట్టడమే పెద్ద ప్రాబ్లంగా పుట్టారండి. పుల్లు కా పట్టా కహీ కా ఖాందాన్ కా నామ్ బర్బాద్ కియా బద్మాష్ బడా చోర్ బేవకూఫ్.
అబ్బా, మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదండి.
అర్థం కాకపోవడమే మంచిదండి. ఓ I'm sorry, మీకు హిందీ రాదు కదూ. వాడికి నాకు తేడా ఏమిటంటే వాడికి ఒక్క ముక్క హిందీ రాదు, నాకొచ్చు. వాడి పేరు చంద్రశేఖరం, నా పేరు రాజశేఖరం. ఇది తప్ప ఒడ్డు పొడుగు రంగు క్రాపు అంతా నేనేనండి. దీంతోనే చస్తున్నాను.
I'm sorry.
మీరెందుకండి సారీ? వాడే వచ్చి మీ కాళ్ళ మీద పడి లెంపలు వేసుకుని సారీ సారీ అని క్షమాపణ చెప్పేట్టు చేస్తాను. వస్తాను.
ఏమండి,
లేదండి, వాడొచ్చి క్షమాపణ చెబితేనే నా ఉద్యోగ ప్రసక్తి, అంతే.
నిజంగా క్షమాపణ చెప్పిస్తారా?
నిజం నిజం నిజం, ముమ్మాటికి నిజం.
అయితే రండి, మా నాన్నగారికి పరిచయం చేస్తాను. రండి.
కదా.
Good morning daddy.
Very very good morning.
వీరు రాజశేఖరం గారని హిందీ మాస్టారు, నాకు ట్యూషన్ చెప్పడానికి వచ్చారు.
ఓ నమస్తే నమస్తే.
నమస్కారం.
ఎంతవరకు చదువుకున్నారు?
ఎంఎస్సి పాస్ అయ్యానండి. హిందీలో విశారద కూడా పాస్ అయ్యానండి.
Good, very good. ఇది కాకుండా వేరే ఉద్యోగం ఏదైనా చేస్తున్నారా?
ఇదేనండి ప్రథమ ప్రయత్నం.
బై the by, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
మా నాన్నగారు నాకు ఊహ రాకుండానే పోయారండి.
ఓ, I'm very sorry. చూడండి, మీకు ఉద్యోగం ఇవ్వటం వరకే నా పని,
చెక్ ఇవ్వడం కూడా మీ పనే డాడీ,
చదువుకోవటం కూడా నా పని. ఏమిటి?
మనిద్దరి పని కాదు, మాస్టర్ గారి పని.
చూడండి, ఇవాళ చాలా మంచి రోజు, ప్రారంభిద్దామా ట్యూషన్?
ఇదిగో మాస్టారు, మీ తమ్ముడి చేత క్షమాపణ చెప్పించేంత వరకు ఈ ఉద్యోగం మీకు ఖాయం కాదు.
అదెంత పనండి, రేపే క్షమాపణ చెప్పించేస్తాను. వస్తాను.
ఓకే మాస్టారు, రేపు నేను ఇంట్లో ఉండలేదండి, మా ఎస్టేట్కి వెళ్తున్నాను.
ఏమండి? పోనీండి, వాడు మీరు ఎక్కడుంటే అక్కడికే వస్తాడు. చేసిన వెధవ పనికి ఆ మాత్రం రాలేడు, చచ్చినట్టు వస్తాడు. వస్తాడు.
ఓకే,
చూడండి, మీరు మాత్రం వాణ్ణి సులభంగా వదలకండి, బాగా బుద్ధి చెప్పి మరీ పంపండి.
రానివ్వండి, గట్టిగా బుద్ధి చెప్తాను.
భలే గురు, అవసరానికి అర్జెంట్ గా ఒక అన్నగారిని పుట్టించేసావు అనమాట. నువ్వు మొత్తానికి పెద్ద యాక్టర్ గురు. అటు అన్న పాత్ర ఇటు తమ్ముని పాత్ర పట్టుపడకుండా పోషణ చేస్తున్నావు. నేను ఏ ఒక్క పాత్ర పోషించలేనే పాపం.
ఒరేయ్ బుజ్జాయ్, ఆ మాటకొస్తే అందరూ యాక్టర్లేరా? ప్రతి మనిషిలోనూ ఇద్దరుంటారు. ఒకరు బయటికి కనిపించేవారు, మరొకరు లోపలుండేవారు.
అయినా గురు, అక్కడ ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడ వేట పెట్టి గురు, నాకు తెలియగలుగుతాను.
నాటకం మొదలెట్టిన తర్వాత శుభం దాకా ఆడాల్సిందేగా.
అవునులే గురు, కరెక్ట్ గురు, వచ్చేస్తుంది. Come on start.
మా అన్నయ్య చెప్పాడు, మీ శోభకు నీతో ఏదో చాలా అర్జెంటు పనిందట, వెంటనే వెళ్ళి కలుసుకో అని.
ఏమని?
చెప్పండి, మీకేం కావాలో చేస్తాను.
ఏ మిస్టర్, మాట్లాడుతున్నావా?
ఓ బాగా ఆడతానండి, Football, cricket, basketball, shuttlecock.
Please stop.
ఏమండి, మీకేమన్నా నేర్పాలా? చెప్పండి, మీకే ఆట కావాలన్నా నేర్పుతాను. మూడే మూడు రోజులు ప్రాక్టీస్, నాలుగో రోజు మనిద్దరికి మ్యాచ్. మీరు గెలుస్తారు, నేను ఓడిపోతాను.
Nonsense. ఇదేనా మీ అన్నయ్య నీకు చెప్పింది?
ఒట్టు, మా అన్నయ్య ఇంతకన్నా నాకేం నేర్పలేదండి.
అయితే వెళ్ళి మీ అన్నయ్యనే పిలుచుకురా.
ఏమండి ఏమండి, వాడికి ఏ ఆటలో రావండి, వాడు వట్టి వెర్రి వెంగళప్ప.
ఆహా, తమరండి.
నాకేమండి, మా అమ్మ ఇప్పటికీ అంటుంది, ఊరే నువ్వు చాలా గడుగ్గాయివిరా అని.
చూడండి గడుగ్గాయి గారు, మీ గడుస్తనం నా దగ్గర సాగదు.
రెండో రోజే కదండి, ఏది సాగుతుందో ఏది సాగదో అప్పుడే ఎలా తెలుస్తుందండి. షటప్ప.
ఏమండి స్టార్టింగ్ ట్రబులా? ఉండండి, నేను ట్రై చేస్తాను.
ఏం అక్కర్లేదు.
ఊరుకోండి, బానెట్ ఎత్తి ఏం మిస్టేక్ ఉందో చూస్తాను. గోవిందా, ఇక ఇదేం కదులుతుంది? ఇవాళ మీరు అడవిలోనే కాపురం.
ఏ ఏమైంది?
ఏమైందంటే అదిగో ఆ ప్లగ్ ఉంది చూశారు, అది అది ఇదా?
ఇదేమిటి?
ఓ I'm sorry, ఇక ఈ ఇంజిన్ ఆడదు, కారు నడవదు.
కారు నడవకపోతే పర్వాలేదు, నువ్వు నడు తక్షణం.
వెళ్ళమంటారా? వెళ్ళొచ్చు, కానీ తర్వాత మీరు ఇబ్బందుల్లో పడిపోతారేమో. నేను ఏమండి, ఈ ప్రాంతాల ఈ అడవిలో చిరుతలు ఉంటాయండి.
నాకేం పర్వాలేదు, నువ్వెళ్ళు. ఏమిటి?
ఇంకాస్తుంటే ఈ ఎలుగుబంట్లు వస్తాయండి. వాటి సంగతి మీకు తెలుసుగా? తెలీదు? ఇంకాస్త చీకటి పడితే ఇంతింత నక్కలు అంతంత తోడేళ్లు కూడా వస్తాయండి. ఏమండి పర్లేదండి, భయపడకండి, నేనుండగా మీకెందుకండి. ఏమండి భయపడకండి. పడిపోయింది రోయ్.
పడిపోయిందా? పడిపోయిందా?
నువ్వు అరిచిన అరుపులకి బెదిరిపోయి మోర్చపోయింది,
ఏమండి మూర్త ఉండు, ఏదన్నా బోటు పెడదాం.
మరీ మీద పడిపోతుంది రోయ్. ఒరేయ్ ఏమిట్రా అది? ముందు ఆ కార్ రిపేర్ చేయరా.
అవును, నేనే పాడు చేశాను కదా, నేనే బాగు చేస్తాను. కూర్చోబెట్టు.
రండి.
నా కారు రిపేరే, ఈ కారు రిపేరే. అమ్మా గురు, టాటే గురు,
ఓకే.
Car ready గురు. పందా గురు.
ఈ స్థితిలో ఉన్న అమ్మాయిని వదిలి వెళ్ళిపోవడమా? నా నా.
ఏంటి గురు, హార్ట్ ఏమైనా కొంచెం లీక్ అయిందా?
ఒరే హార్ట్ ఎక్కడుందిరా, ఇంకా ఎప్పుడో తీసేసుకుంది.
నాకు తెలుసులే గురు, లవ్ దాకా లాక్కెళ్ళిపోతుందని.
ఒరే బుజ్జాయ్, నిజం చెప్పనా, ఈ అమ్మాయి నిజంగా నా కోసమే పుట్టింది.
అయితే ఇంకేం గురు, కారు స్టార్ట్ చేయి, అమ్మ దగ్గర తీసుకెళ్ళి ఇదిగో నీ కోడలు అని అప్పచెప్పేద్దాం. గురు గురు కదులుతోంది గురు. అల్లల్లా అంటోంది దాని భావము.
దాహం వేస్తుందేమోరా పాప.
దాహం లేని చోట దాహం దాహం అంటే
ఒరే ఎక్కడన్నా దొరుకుతాయేమో, నీళ్ళుంటే తీసుకురా పాప.
నేనా బలంటాడే, కావాలంటే నువ్వు వెళ్దాం, లేకపోతే నా భయం.
నేనా?
గురు, పెట్ట పెట్ట గట్టిదే.
Damn it, ఫూల్స్ చేసిందిరా.
నువ్వు మాత్రం
Better luck next time.
Wish best of luck.